కర్ణాటకలో హీరో దర్శన్ ఇష్యూ కలకలం రేపుతోంది. జైలు నుంచి విడుదలైన ఫోటో సంచలనంగా మారడంతో సర్కార్ సీన్లోకి దిగింది. ఈ ఘటనపై కర్ణాటక సీఎం సిద్దరామయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. సొంత అభిమాని రేణుకా స్వామి హత్య కేసులో కన్నడ స్టార్ హీరో దర్శన్ దాదాపు 2 నెలలుగా జైల్లో ఉంటున్నారు. పరప్పన జైల్లో దర్శన్ రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. జైల్లో తమ అభిమాన హీరో ఎన్ని కష్టాలు పడుతున్నాడో అంటూ ఫ్యాన్స్ బయట కన్నీరు మిన్నీరు అవుతున్నారు. అయితే జైల్లో దర్శన్ కష్టాలు పడడం కాదు, వీవీఐపీ ట్రీట్మెంట్తో ఫుల్గా చిల్ అవుతున్నాడు. అందుకు సంబంధించిన ఒక ఫోటో కూడా వైరల్ అయింది. తోటి ఖైదీలతో కలిసి దర్శన్ చక్కగా కుర్చీలో కూర్చుని కాఫీ తాగుతూ సిగరెట్ తాగుతున్నాడు. ఆ ఫోటో వైరల్ కావడంతో ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు కూడా వచ్చాయి. అయితే ఈ విషయంపై కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులపై విచారణకు ఆదేశించారు.